ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు మూడవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు కుంభరాశి వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈరోజు దినఫలాల ప్రకారం ఒక మహిళ వల్ల వారు మీపైన కన్నెర్ర చేస్తారు. అయితే ఏ మహిళ వల్ల ఎవరు మీపైన కన్నెర్ర చేస్తారు, అలాగే మిగిలిన అంశాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, అనుకూల ప్రతికూల ఫలితాలు ఏంటి, ప్రతికూలతలు అనుకూలం. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. అనుకూలంగా మార్చుకోవటానికి ఈ కుంభరాశి వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కుంభరాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు చేస్తారు. అయితే జీవితంలో నిందలు, ఆరోపణలు ఎక్కువగా ఉన్నప్పటికీ, భారమైన కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా ఈ కుంభరాశి వారికి అధికంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే వీరి యొక్క జీవితంలో సమస్యలు ఎక్కువగా ఉంటాయి. అయినప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు ఉంటాయి కాబట్టి వీరు సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించుకుంటూ ఉంటారు. అయితే ముఖ్యంగా ప్రజాకర్షణ స్వభావాన్ని కూడా కలిగి ఉంటారు. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో ఖచ్చితంగా రాణిస్తారు. అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి విజయాలను సాధిస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు మూడవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. కానీ మీరు పనిచేసే చోట కానీ లేదా మీకు అత్యంత సన్నిహితంగా అంటే మీ యొక్క స్నేహితురాలు కావచ్చు, ఇంకా ఎవరైనా సరే వారి వల్ల మీ కుటుంబ సభ్యులు మీపైన కన్నెర్ర చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే వారి తరపున వకాల్తా పుచ్చుకొని ఏదైనా సమస్యలో మీరు చిక్కుకోవటం కావచ్చు, లేదా ఏదైనా లేనిపోని గొడవల జోలికి వెళ్లటం కావచ్చు జరుగుతుంది. అంటే ఆ మహిళకు సహాయం చేయాలనే ఉద్దేశంతో మీరు ఈ విధంగా చేస్తారు. ఈ విధంగా చేయటం ద్వారా మీరు ఒక సమస్యలో చిక్కుకునే అవకాశాలు ఉన్నాయి. దీని కారణంగా మీ కుటుంబ సభ్యులు మీపైన కన్నెర్ర చేస్తారు. వారి యొక్క కోపానికి ఆ మహిళే కారణమని చెప్పుకోవాలి. ఈ విధంగా కుటుంబ సభ్యులతో ఒక సమస్య వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే మీరు ఏ తప్పు చేయలేదని కూడా తర్వాత వారు మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. పరిస్థితిని అర్థం చేసుకుని మిమ్మల్ని సున్నితంగా మందలించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక మిగిలిన అంశాలు చూస్తే కుంభరాశి వారికి మిశ్రమంగా ఉన్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి కలుసుకోవాలి అనుకుంటున్నటువంటి ఒక స్నేహితుడు కావచ్చు, స్నేహితురాలు కావచ్చు, అనుకోకుండా మీకు తారసపడే అవకాశాలు లేదా అనుకోకుండా మీకు కాల్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం కుంభరాశి వారు ఎవరైతే రాజకీయ నాయకులు ఉన్నారో రాజకీయ రంగంలో రాణించే అవకాశాలు ఉన్నప్పటికీ కూడా మీ యొక్క రాజకీయ భవిష్యత్తు గురించి పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతలతో చర్చించాలని చాలా కాలంగా మీరు అనుకుంటున్నారు. అది పోస్ట్పోన్ అవుతూ వస్తుంది. దానికి సంబంధించి ఈరోజుక కీలకమైన నిర్ణయాన్ని మీరు తీసుకోబోతున్నారు. కుంభరాశికి చెందినటువంటి వ్యాపారవేత్తలకి మిశ్రమమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. వ్యాపార జీవితం గురించి ఇదివరకు మీకు తెలియని కొన్ని విషయాలు మీరు నేర్చుకోగలుగుతారు. ఒక వ్యక్తి నుండి మీకు చక్కటి గైడెన్స్ అనేది లభిస్తుంది. మీ యొక్క వ్యాపారాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుని వెళ్ళటానికి, విస్తరించడానికి ఆ వ్యక్తి ఇచ్చినటువంటి సలహాలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయని చెప్పుకోవాలి. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో ఊహించని సంఘటన జరగబోతుంది. ఆ సంఘటన కూడా మీకు అనుకూలంగా ఉండబోతుందని చెప్పుకోవాలి. కుంభరాశి వారు ఎవరైనా సరే చాలా రోజులుగా ఒకే ఉద్యోగంలో కొనసాగుతూ మీ యొక్క శ్రమను ఎవరూ గుర్తించటం లేదని మీరు మదన పడుతూ ఉన్నట్లయితే మీ శ్రమకు తగిన ఫలితాన్ని ఈరోజు మీరు పొందుకోబోతున్నారు. పై అధికారుల ప్రశంసలు మీకు దక్కుతాయి. ఇదివరకు ఎంత శ్రమ పడినా కానీ ఆ శ్రమను ఎవరూ గుర్తించలేదు. కార్యాలయంలో ఏ ఒక్కరూ కూడా మీపైన ప్రశంసల వర్షాన్ని కురిపించలేదు. మీ పనికి ఎటువంటి గుర్తింపు దక్కలేదని చాలా కాలంగా మీరు మదన పడుతున్నారు. ఈరోజు మీరు చేసినటువంటి ఒక పని కారణంగా మీ కార్యాలయానికి కూడా చక్కటి గుర్తింపు లభిస్తుంది. దీని కారణంగా పలువురు మిమ్మల్ని ప్రశంసిస్తారు. పై అధికారుల మెప్పును మీరు పొందుకుంటారు. కుంభరాశికి చెందినటువంటి నిరుద్యోగులకి చక్కటి ఉద్యోగ అవకాశం ముందుకు వచ్చే సూచన కూడా ఈరోజు దినఫలాల్లో మీకు కనిపిస్తుంది. అలాగే కుంభరాశి వారు ఎవరైనా సరే నూతన వ్యాపారాలు ప్రారంభించాలని డబ్బుల కోసం ప్రయత్నం చేస్తున్నట్లయితే డబ్బులు అందే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. అంటే ఏదో ఒక రకంగా డబ్బు మీ చేతికి అందుతుంది. ఇదివరకు మీకు డబ్బు ఇవ్వాల్సిన వారు ఇవ్వటం కావచ్చు, లేదా ఎవరి దగ్గరైనా మీరు డబ్బులు అడిగినప్పుడు వారు మీకు ఓకే అని చెప్పటం కావచ్చు. ఇలా ఏదో ఒక రకంగా డబ్బు చేతికి అందుతుంది. అతి త్వరలో మీరు వ్యాపారాన్ని ప్రారంభించడానికి ఒక మంచి అనువైన స్థలాన్ని కూడా పొందుకోబోతున్నారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఊహించని కీలకమైన మలుపు ఉండబోతుందని చెప్పుకోవాలి. అలాగే ఎవరైతే కుంభరాశికి చెందినటువంటి వ్యక్తులు విదేశాలకు వెళ్ళటానికి ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలించక విఫలమవుతున్నారో ఈరోజు దానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ ని రిసీవ్ చేసుకుంటారు. అలాగే కుంభరాశికి చెందినటువంటి వ్యక్తులు మీలో ఉన్నటువంటి ఒక మనస్తత్వం కారణంగా మీ యొక్క సొంత వ్యక్తులను దూరం చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. కుటుంబ సభ్యులతో తగాదాలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్త పడండి. బంధాలను కాపాడుకునే ప్రయత్నం చేయండి. భార్యాభర్తల మధ్య కూడా చిన్న చిన్న మనస్పర్ధలు తలెత్తవచ్చు. అయితే సమస్య తీవ్రత చిన్నగా ఉన్నప్పుడే ఆ సమస్యను పరిష్కరించుకునే ప్రయత్నం చేయండి. సమస్యను ఇంకా మీరు సాగదీస్తూ వెళ్లారంటే కనుక అది మీ యొక్క బంధంపై కూడా ప్రతికూలమైన ప్రభావాన్ని చూపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో కూడా కుంభరాశికి చెందినటువంటి వ్యక్తులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే కుంభరాశి వారు ఎవరైనా సరే చాలా రోజులుగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ అప్పుల ఊబిలో కూరుకొనిపోయి ఆ అప్పుల ఊబి నుండి బయటపడే మార్గం తెలియక మీరు సతమతమవుతూ ఉన్నట్లయితే ఖచ్చితంగా అప్పుల ఊబి నుండి బయటపడటానికి భగవంతుడు చక్కటి మార్గాన్ని మీకు చూపించబోతున్నాడని చెప్పుకోవాలి. అలాగే ఎవరైనా సరే ఈ మధ్య కాలంలో ఏదైనా టెండర్ వేసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఆ రిజల్ట్ మీకు అనుకూలంగా వస్తుంది. ఆస్తి తగాదాల్లో తీర్పు మీకు అనుకూలంగా వస్తుంది. న్యాయపరంగా మీకు దక్కాల్సిన ప్రాపర్టీస్ ని మీరు దక్కించుకోగలుగుతారు. చాలా కాలంగా కోర్టు కేసుల చుట్టూ తిరుగుతున్న వారికి అనుకూలమైన తీర్పు వెలువడబోతుందని చెప్పుకోవాలి. కానీ బంధువుల్లో కొంతమందితో మీకు విభేదాలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త పడండి. మీ యొక్క చెడును కోరుకునే వ్యక్తులను మీరు ఎంత దూరం పెడితే అంత ఉత్తమం. అది బంధువులు కావచ్చు లేదా మీకు పరిచయస్తులు, స్నేహితులు, ఇలా ఎవరైనా సరే ఎవరైతే మీ చెడును కోరుకుంటున్నారో వారిని దూరం పెట్టడమే చాలా ఉత్తమమని చెప్పుకోవాలి. మీకు మేలు చేసిన వ్యక్తులను ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మర్చిపోకూడదు అనే విషయాన్ని కూడా గమనించాలి. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో ఆగస్టు మూడవ తేదీ ఆదివారం రోజు మిశ్రమమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. కొంతమంది విహారయాత్రలకి కానీ ఆధ్యాత్మిక యాత్రలకి కానీ వెళ్లాలి అనుకుంటున్న వారు ఈరోజు బయలుదేరుతారు. నూతన కుటుంబ సభ్యులతో మీకు పరిచయం ఏర్పడుతుంది. వారు మీకు మంచి స్నేహితులుగా మారే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈరోజు గడవబోతోంది. శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించండి. శని స్తోత్రం పారాయణ చేయండి. శని భగవానుడికి ఇష్టమైనటువంటి నలుపు రంగు వస్తువులు, వస్త్రాలు, అలాగే ఆహార ధాన్యాలు పేదలకు దానంగా ఇవ్వండి. మరెన్నో శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. హనుమాన్ చాలీసా, దుర్గా చాలీసా పఠించండి. ఈ విధంగా చేయటం ద్వారా భగవంతుడి యొక్క దివ్యాశీస్సులు ఎల్లవేళలా మీకు తోడుగా ఉంటాయి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.